హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాం. వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు, అందుకే న్యూ కలెక్షన్ తో నేను వీడియో చేస్తున్నాను. ముందుగా ఈ వీడియోలో షేర్ చేసేటటువంటి ఐటమ్స్ జంబో సైజు టవల్స్ అండి. చాలా రెస్పాన్స్ వచ్చింది మనకి. నూట డెబ్బై రూపాయలకి రెండు టవల్స్, ఎనభై ఐదు రూపాయలు. బయట మీరందరూ చూడొచ్చు, హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు. అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మన మార్కెట్ ప్రైస్ కంటే కూడా తక్కువ ఇస్తున్నాం. ఏదైనా సరే మా దగ్గర ఇలాంటి చిన్న ఐటెంలో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వేరియేషన్ అనేది చూపించాను కదా, ప్రతిదీ twenty to thirty percent variation మన దగ్గర ఉంటుంది మేడం. నేను ఓపెన్ చేసి వీడియోలో షేర్ చేస్తాను. సైజ్ అనేది జంబో సైజు, చాలా పెద్ద సైజు. అలాగే ఇరవై టవల్స్ మినిమం తీసుకున్న వాళ్ళకి, ఇంకా ఇరవై పైన ఎన్ని తీసుకున్నా కూడా అదే కాస్ట్ అండి. మొన్న ఒక హండ్రెడ్ పీసెస్ అడిగారు కదా, హండ్రెడ్ తీసుకుంటున్నాం కదా ఏమైనా తగ్గిస్తారా అని అడిగారు కదా. ఇంకా ఎన్ని తీసుకున్నా ట్వంటీ అబోవ్ తీసుకున్న వాళ్ళకి నూట యాభై రూపాయలు చేత అని, నూట యాభై రూపాయలకి రెండు అంటే డెబ్బై ఐదు రూపాయలు wholesale ప్రైస్ పడుతుంది మేడం. ఇంతకంటే ఇంకా నేను తగ్గించలేను. Next Banaras blouse bits one metre measurement నలభై ఐదు రూపాయలు. ప్రింటెడ్ కాటన్ బ్లౌజ్ బిట్స్ అండి. ఇంకొకటి ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ అంటే ఒక టెన్ పర్సెంట్ మిక్స్డ్ కాటన్. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తాను. టెన్ పర్సెంట్ మిక్స్డ్ కాటన్ వస్తుంది, కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది. వన్ మీటర్ మెజర్మెంట్ వస్తుంది. ఇది wholesale price twenty pieces bundle ఉంటుంది, పదమూడు వందల రూపాయలు. అరవై ఐదు రూపాయలు అనేది వన్ మీటర్. మనకి లైనింగ్ కూడా ఈరోజు అరవై రూపాయలు ఉంది మేడం. మీకు వాష్ అయిన తర్వాత షేడ్ అవ్వటం కానీ, షింక్ అవ్వటం కానీ, బబుల్స్ రావటం కానీ రిమార్క్ ఏదీ లేదు. ఎందుకంటే పర్సనల్ గా వాడిన వాళ్ళ దగ్గర నేను తీసుకున్న ఫీడ్బ్యాక్ మీకు చెప్తున్నాను. గ్యారంటీ టెన్ పర్సెంట్ మిక్స్డ్ అనేది ఉంటుంది, అంతేగాని ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ సాఫ్ట్ పట్టు లాస్ట్ టైం కూడా చేశాను, మళ్ళీ రీస్టాక్ అయింది మేడం, చాలా బాగుంది. ఇది కూడా కలెక్షన్ అనేది వచ్చేసింది. ఇదిగోండి మష్రూమ్ సిల్క్ ఐదు వందల యాభై రూపాయలు. మార్కెట్లో ఇది నాలుగు వందల యాభై ఐదు వందలు కూడా అమ్ముతున్నారు. నేను ఆ క్వాలిటీ అయితే తెప్పించడం లేదు. నేను చెప్తున్నాను కదా, ఆ క్వాలిటీ ఇదే కలర్ కాంబినేషన్ తో ఉంటుంది, ఆ క్వాలిటీ వేరు, మనం అయితే అమ్మట్లేదు. ఐదు వందల యాభై రూపాయలు. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. నేను ఇందులో కొన్ని వెరైటీస్ ఓపెన్ చేసి కూడా మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే త్వరలో నేను ఒక లైవ్ ప్రోగ్రామ్ కూడా ఇస్తున్నానండి. గెట్స్ చేయండి, గిఫ్ట్ కొట్టండి. నిజమండి, ప్రతి ఒక్కరికి ఒకసారి ఇవ్వాలి అనేటటువంటి మన సబ్స్క్రైబర్స్ కి. అందుకే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే.
ఆ ప్రోగ్రాములో మీరు రైట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళకి శారీ అనేది గిఫ్ట్ గా ఇస్తున్నాము. సో నేను త్వరలో ఏ డేట్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను అనౌన్స్ చేస్తాను. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సైజు టవల్స్
నూట డెబ్బైకి రెండు అంటే ఎనభై ఐదు రూపాయలు మీకు wholesale ప్రైస్ వస్తుంది. అలాగే ట్వంటీ అబౌవ్ తీసుకున్న వాళ్ళకైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ అనేది వస్తుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా. చూడండి, ఫ్లోర్ లెంత్ నుంచి చూడండి, నేను కూడా కనబడట్లేదు. ఆరు అడుగులు వస్తుంది మేడం, మొత్తం మనకి ఆరు అడుగులు వస్తుంది, అంత పెద్దదనమాట. ప్యూర్ కాటన్ కాదు, మిక్స్డ్ కాటన్, కానీ మార్కెట్ లో సూపర్ ఫాస్ట్ గా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్ లో క్వాలిటీగా ఉంది కాబట్టి వెళ్తుంది. వీటికి సంబంధించినటువంటి కొన్ని కలర్స్ అయితే ఇదిగోండి. ఇది ఫోటోషూట్ అడుగుతున్నారు చాలా మంది. ఇది ఫోటోషూట్ కా వీలు కాదు మేడం, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉంటాయి, ఇది వీలు కాదు. నేను అందుకే ఇక్కడే వీడియోలో చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ చూడండి, ఇదిగోండి. ఈ విధంగా చూసారు కదా, స్ట్రైప్ ప్యాటర్న్ లోనే మనకి త్రీ కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఈ విధంగా మీకు స్ట్రైప్ ప్యాటర్న్ లోనే ఆల్మోస్ట్ వస్తాయి. ప్యాటర్న్ అనేది మనకి కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది, స్ట్రైప్ ప్యాటర్న్ లోనే చేంజ్ అవుతూ ఉంటుంది. సో మీకు ఎన్ని కావాలన్నా స్టాక్ అయితే తెప్పించాను, ఎందుకంటే లాస్ట్ టైము అప్పుడే స్టాక్ అయిపోయిందా అన్నారు. అయిపోతుందండి, ఎందుకంటే మంచి ఆఫర్ కదా. రీసెలర్స్ ఒక్కొక్కరు చాలా బుక్ చేసుకుంటారు. ఈ విధంగా బండిలో ఉంటుంది, బండిలకి టెన్ పీసెస్ అనేది వచ్చేస్తాయి. చూడండి ఎంత స్టాక్ తెప్పించానో, మీరు డైరెక్ట్ గా చూడొచ్చు. అది ఒక రోజులో అయిపోవచ్చు, లేదా వన్ అండ్ హాఫ్ డేలో అవ్వచ్చు, అది మా చేతుల్లో లేదు, కస్టమర్ రెస్పాన్స్ బట్టి ఉంటుంది కాబట్టి. కానీ స్టాక్ అప్పుడే అయిపోయింది అన్నారు కాబట్టి నేను ఈ విధంగా నా దగ్గర ఎంత స్టాక్ ఉంది అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా టవల్సే, చూస్తున్నారు కదా. ఇన్ని టవల్స్ స్టాక్ వచ్చినప్పుడు మరి ఎవరైనా రీసెలర్ ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు పాతిక యాభై బుక్ చేసుకుంటున్నారు. సో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఫైవ్ హండ్రెడ్ టవల్స్ వచ్చినాయి. ఇక నెక్స్ట్ ఇంకొక ఐటమ్ బ్లౌజ్ పీసెస్. ఇదిగోండి, ఈ విధంగా mirror work blouse, party wear blouse అండి, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూసేద్దాం. సేమ్ ఇదే డిజైన్ అండి, నేను కలర్స్ అనేది షేర్ చేస్తున్నాను. ఇదిగోండి pink colour, next royal blue colour combination. ప్రతి ఒక్కటి కూడా మనకి డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ పింక్ కలర్ లో ఇది మజంతా పింక్ అయితే ఇది రాణి పింక్, ఇది నావీ బ్లూ, ఇది రాయల్ బ్లూ. చూడండి, yellow shade, leaf green, డార్క్ మనకి మెరూన్ లోనే ఇది స్నఫ్ కలర్ మిక్స్ అవుతుందండి. టోటల్ గా మనకి one two three four five six seven eight ఇందులో మనకి టోటల్ గా మొత్తం నైన్ కలర్స్ అండి. ఇదిగోండి, ఇది రెడ్ మెరూను, ఇది డార్క్ మెరూను, ఇది స్నఫ్ మెరూన్. ఎందుకంటే ఈ కలర్ కొద్దిగా ఎక్కువగా వెళ్తుంది కాబట్టి నేను మెరూన్ షేడ్స్ లోనే డిఫరెంట్ షేడ్ వేరియేషన్ అయితే తెప్పించాను. ఈ టోటల్ నైన్ కలర్స్. ఇంకొకటి ఏంటంటే ఒకటి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు కదా మేడం. మీరు టెన్ పీసెస్ కనుక తీసుకున్నారనుకోండి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు మీకు అడిషనల్ గా ఇంకా రీసెలర్స్ కి తగ్గుతుంది మేడం. పది పీసులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మూడు వేల రెండు వందల ప్లేస్ లో రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే wholesale ప్రైస్ గా వస్తుంది. సో మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది క్వాలిటీ, ప్యూర్ జార్జెట్. తానులో ఎంత అమ్ముతున్నారో మీకు ఐడియా ఉంది కదా, నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇవన్నీ తానులేనండి. మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు ఇస్తాను. మీటరే కాదు, మీకు టూ మీటర్ కావాలన్నా త్రీ మీటర్స్ కావాలన్నా నేను ఇస్తాను. ఎవరైనా బొటిక్స్ వాళ్ళు కాదండి మాకు మీటర్ బిట్స్ కా వద్దు, మాకు తానులే కావాలంటారు, మీకు కట్ చేసి ఇస్తాను. మీరు టోటల్ గా టెన్ మీటర్స్ అవ్వాలి, టెన్ బిట్స్ కాదండి. మీరు బిట్స్ ఒక్కటే అనుకుంటున్నారేమని చెప్తున్నాను. టెన్ మీటర్స్ మినిమం అవ్వాలి. టెన్ మీటర్స్ కనుక అయినట్టయితే మూడు వేల రెండు వందలు కాకుండా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటాము. నెక్స్ట్ బ్లౌజ్ కలెక్షన్ ఇంకొకటి ఉంది. Blouse piece one metre measurement, పెద్ద పన్నా ఉండటం వల్ల మనకి డెబ్బై ఐదు సెంటీమీటర్ మెజర్మెంట్ వస్తుంది. నలభై ఐదు రూపాయలు. పెట్టుబడులకి బాగా తీసుకెళ్తున్నారు, అలాగే రీసెలర్స్ కూడా బాగుంటుంది. నేను కలర్ మ్యాచింగ్ ఎలా వస్తాయి అనే దానికోసం మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మనకి ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా కలర్ కాంబినేషన్స్ అనేది డిఫరెంట్ గా ఇచ్చేసాడు. లీఫ్ గ్రీన్, రాణి pink, parrot green, orange colour, pink shade, purple shade and Lux green. చూశారు కదా, ఈ విధంగా అయితే మనకి టెన్ పీసెస్ అనేది ఉంటాయి. టెన్ పీసెస్ కూడా మీకు నాలుగు వందల యాభై రూపాయలు. సింగిల్ అయితే ఉండదు మేడం. చాలా మంది సింగిల్ ఇవ్వచ్చు కదా అంటున్నారు. సింగిల్ సేల్ లేదు మేడం. చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఎక్కువ మేము wholesale రీసెలర్స్ కే నేను వీడియోలు చేస్తూ ఉంటాను. షాప్ లో కూడా అవకాశం ఉన్నంత వరకే మేము రిటైల్ అనేది సేల్ చేయడం జరుగుతుంది.
Cotton
Blouse one metre measurement twenty pieces అనేది బండిల్ వస్తుంది. పదమూడు వందల రూపాయలు wholesale ప్రైస్. ఈ విధంగా బండిల్ వస్తుందని నేను కలర్ మ్యాచింగ్స్ కూడా చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా నేను ఇలా బండిల్ చూపిస్తున్నాను, కలర్ కాంబినేషన్ షేర్ చేయట్లేదు కదా. మొన్న ఒకరు వాట్సాప్ లో పెట్టారు, సార్ మీరు ఓపెన్ చేసి కొద్దిగా పెట్టినట్టే బండిల్లో ఉండేటటువంటి కలెక్షన్ అంతా కూడా ఎటువంటి కలర్స్ ఎటువంటి ప్యాటర్న్స్ వస్తాయో మాకు చూపించినట్టయితే ఆర్డర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నారు. ఓకేనండి, మీ కోరిక మేరకు నేనైతే ఒక బండిల్ నేవీ బ్లూ షేడ్ మనకి ఈ విధంగా ప్రింట్ అయితే వచ్చింది. Onion pink shade, rust colour, ash colour combination, royal blue, pista green, చూసారు కదా, dark colours light colours mix and match గా వచ్చేసినాయి. అలాగే ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి చాలా రన్నింగ్ ప్యాటర్న్స్ అండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇస్తే వాళ్ళు కుట్టించుకోవడానికి వీలుగా ఉంటే మనకి హ్యాపీగా ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుందండి. చూసారు కదా, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉండేటటువంటి ప్యాటర్న్స్ మన దగ్గర చాయిస్ గా అయితే వచ్చేసింది. సో ఎవరైనా గిఫ్ట్ పర్పస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. Twenty pieces twenty different varieties. మీకు మాక్సిమం వన్ ఆర్ టూ అనేది ఇందులో రిపీట్ అయినాయి. సారీ అండి, ఒక్కటే మాత్రమే రిపీట్ అయింది, వన్ ఆర్ టూ కూడా కాదు, ఈ ఒక్కటే రిపీట్ అయిందండి. మిగిలిన అన్ని కూడా twenty pieces twenty different shades different patterns అయితే వచ్చేసినాయి. ఈ విధంగా బండిల్కి ట్వంటీ పీసెస్ అనేది వచ్చేస్తాయి, పదమూడు వందల రూపాయలు. దయచేసి సింగిల్ ఇవ్వమని అడుగుతున్నారు, సింగిల్ మాత్రం ఉండదు మేడం. షాప్ లో కూడా ఈ ఐటమ్స్ ఏం లేదు, అది కూడా చెప్తున్నాం. మీరు వీడియోలో బ్లౌజ్ పీసులు ఉన్నాయని చెప్తున్నారు కదంటే ఓన్లీ పార్టీ వేర్ బ్లౌజ్ మాత్రం చూపిస్తున్నానండి. అంటే రిటైల్ మనకి అవైలబుల్ గా ఉంది. ఇటువంటి ఐటమ్ అయితే మనకి సింగిల్ పీస్ షాప్ లో అవైలబుల్ గా లేదు. ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీ మష్రూమ్ సిల్క్ ఐదు వందల యాభై రూపాయలు. మనకి కాంట్రాస్ట్ బోర్డర్ తో వచ్చినటువంటి కాన్సెప్ట్ అండి sari. All over India shipping ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. డైలీ పార్సల్ సర్వీసు అనేది రీసెలర్స్ కి ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే పర్చేజింగ్ చేస్తున్నటువంటి వెరైటీ నెక్స్ట్ డే వస్తే మీరు సేల్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి మీకు daily parcel service within Andhra మీకు ఏఎన్ఎల్ కానీ డైలీ పార్సిల్, తెలంగాణ అయితే టీఎస్ఆర్టీసీ, తమిళనాడు ఏకేఆర్ ట్రాన్స్పోర్టు, ఇంకా మీరు ఉన్నటువంటి ఏరియాని బట్టి రకరకాల ట్రాన్స్పోర్ట్లు అయితే చూస్ చేసుకుంటున్నాము. మీకు మ్యాక్సిమం విత్ ఇన్ వన్ డేలోనే స్టాక్ అందుతుందండి రీసెలర్స్కి. శారీ వ్యూ చూసారు కదా మేడం, ఈ విధంగా టూ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. మార్కెట్ లో ఫోర్ ఫిఫ్టీలో కూడా అవైలబుల్ గా ఉందండి. కానీ మనమైతే ఈ క్వాలిటీ మాత్రమే, మనకి ప్రీమియం క్వాలిటీ మాత్రమే తెప్పిస్తున్నాం. ఇదిగోండి పళ్ళు అయితే ఈ విధంగా వచ్చేసింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా మనకి బ్రింజల్ కలర్ కాంట్రాస్ట్ తీసుకొని హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇక్కడ జరీ క్వాలిటీ మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే మంచి క్వాలిటీ వచ్చిందండి. ఇక్కడేనండి మనకి ఫోర్ ఫిఫ్టీ దానికి ఇంత థిక్నెస్ అనేది రాదు మనకి బార్డరు. జరీ కూడా మనకి చాలా బాగుంటుంది, ఇది ఫ్రెండ్లీగా ఉంటుంది, గుచ్చుకోదు, రఫ్ గా ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు క్వాంటిటీగా తెప్పించాము. ఎవరికైనా సరే ఒకే కలర్ టెన్ పీసెస్ కావాలి, ట్వంటీ పీసెస్ కావాలని అడుగుతారు కదా, సో ఈ కలర్ అయితే మనం అవైలబుల్ గా ఉంది, ఐదు వందల యాభై రూపాయలు. సాఫ్ట్ పట్టు యాక్చువల్ కాస్ట్ ఏడు వందల రూపాయలు, ఆఫర్ లో ఐదు వందల రూపాయలు. మీకు వ్యూ అనేది ఎలా ఉంటుందో షేర్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్ లో డైలీ అప్డేట్స్ వస్తాయి. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో Instagram account link, WhatsApp community, WhatsApp channel link అనేది కూడా ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింకుల ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే ప్రతిరోజు నేను డైలీ రిలీజ్ చేస్తూ ఉంటాను. సో మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి మేడం. పోస్టులు కానీ రీల్స్ కానీ అన్నీ కూడా అందులో వస్తూ ఉంటాయి. చూసారు కదా, చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్ కానీ, అలాగే మనకి శారీలో ఉన్నటువంటి క్రియేషన్ కూడా మనకి చూసినట్టయితే కాపర్ జరీ అనేది యూజ్ చేశాడు. ఇక్కడ థ్రెడ్ వర్క్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. Two sides contrast border. పళ్ళు కూడా మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ తీసుకున్నాడు. బ్లౌజ్ చూడండి, ఈ విధంగా బుటా ప్యాటర్న్ ఇచ్చాడు. కాంట్రాస్ట్ రెడ్ కలర్ తీసుకొని మనకి బుటా ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ కలర్ కాంబినేషన్స్ చూసేద్దాం. ఐదు వందల రూపాయలు. క్యాజువల్ వేర్ గానే కాకుండా మనకి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్. మ్యారేజ్ సీజన్ లేవు, ఫంక్షన్స్ ఏమి లేవు, పెట్టుబడులకి ఏంటని ఆలోచిస్తున్నారా? తక్కువ రేట్ వచ్చినప్పుడే మనం తీసుకోవాలండి. యాక్చువల్ గా ఇది ఏడు వందల రూపాయలు, మనం ఈరోజు ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాము. రేపు మీకు గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంది. అప్పుడు ఐటమ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఈ ఐటమ్. సో పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇప్పుడే పర్చేజింగ్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ రేటుకి వస్తుంది, మంచి ప్రోడక్ట్ కూడా మనకు వస్తుంది. కలర్ కాంబినేషన్ అన్ని కూడా కాంట్రాస్ట్ బోర్డర్ తో వచ్చినటువంటి కాంబినేషన్స్ చాలా బాగుంది మేడం. సిక్స్ కలర్ కాంబినేషన్, ప్రతి దానిలో కూడా ఈ విధంగా త్రీ టు సిక్స్ కలర్స్ వస్తాయి. శారీ ఏది ఓపెన్ చేసినా కూడా చాలా బాగుంటుంది మేడం. ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినట్టయితే మీకు వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ షేర్ చేస్తాము. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను షేర్ చేస్తున్నాను. కలెక్షన్ చాలా బాగుంది, అలాగే చాలా ఉంది. వీడియోలో లెంత్ అవ్వకూడదని. ఇదిగోండి, green colour combination, maroon colour వస్తుంది, లీఫ్ ప్యాటర్న్. ఇప్పుడు నేను చూపించే డిజైన్ ఫోర్ కలర్స్ వచ్చినాయి చూడండి. సెకండ్ కలర్ గ్రీన్ కి పింక్ కలర్, మజంతా పింక్ కి గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ కి మెరూన్ కలర్. ఇది లీఫ్ ప్యాటర్న్ వస్తుంది, navy blue and pink colour. అన్ని కూడా మనకి లీఫ్ ప్యాటర్న్ కి సంబంధించినటువంటి కలర్స్ చూడండి. ఇక్కడ మనకి మధ్యలో చూసినట్టయితే కాపర్ జరీతో పాటు ఈ లీఫ్ అనేది థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చాడు. కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే తీసుకున్నాడో అదే జరీతో మనకి థ్రెడ్, అదే కలర్ తో మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. వీడియోలో ఓపెన్ చేయట్లేదు, మీరు అలా షేర్ చేస్తున్నారు అనుకోవద్దు. ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది మేడం. పిక్స్ అనేది షేర్ చేస్తాము. అయినా కూడా ఎవరో అడుగుతున్నారు, ఒక్కటి కూడా ఓపెన్ చేయొచ్చు కదా అని. సో ఓపెన్ చేస్తానండి. ఏం లేదు, ఓపెన్ ఉన్న కాడి నుంచి కలెక్షన్ నేను మీకు ఎక్కడ తక్కువ చూపిస్తాననే ఉద్దేశమే కానీ వేరే కాదు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. Two sides contrast border, leaf pattern, అలాగే గోల్డ్ జరీ తీసుకున్నాడు. మనకి మిడిల్ లో లీఫ్ ప్యాటర్న్ అనేది థ్రెడ్ వర్క్ ఇచ్చేసాడు. బార్డర్ కలర్ కాంబినేషన్ తోనే మనకి పళ్ళు ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మనకి మెరూన్ కలర్ బార్డర్ తీసుకుని ఇలా బుటా ప్యాటర్న్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఐదు వందల రూపాయలు. చెప్పింది గుర్తుంది కదా మేడం, ఫంక్షన్ లేవు, మ్యారేజ్ సీజన్ కాదు కదా అని మిస్ అవ్వద్దు. తక్కువ రేటుకు వచ్చినప్పుడే, బెస్ట్ క్వాలిటీ వచ్చినప్పుడే మనం హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవాలి. ఈ ఐటమ్ అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. మీకు రాబోయేటటువంటి ఫంక్షన్కి ఎవరైనా ఫంక్షన్ ఉన్న వాళ్ళు గిఫ్ట్ పర్పస్ పెట్టాలనుకుంటే మాత్రం, ఇవ్వాలి అనుకుంటే మాత్రం చాలా బాగుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది అసలు ఐటమ్ ఇది. ఈ గోల్డ్ కలర్ కి వచ్చేటటువంటి ఏ కాంబినేషన్ అయినా హిట్ కాంబినేషన్స్ వస్తాయి. చూడండి కలర్ కాంబినేషన్స్ నెక్స్ట్ ఇంకొక డిజైన్, మెరూన్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్. ప్రతిదీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. రాణి పింక్ కలర్ కి ఇదేంటంటే మనకి చెప్పాను కదా మేడం, ఓపెన్ చేస్తే ప్రతి ఒక్క పీసు బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ పీస్ ఓపెన్ చేస్తున్నాను. ఇది మనం ఫోల్డింగ్ మీద చూసిన దానికి ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. అందుకే చెప్తున్నానండి, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే మాత్రం ఇప్పుడే పర్చేసింగ్ చేసేసుకోండి. ఫంక్షన్ లేవు ఇప్పుడు ఏంటి మ్యారేజ్ సీజన్ లేదు కదా అనుకోవద్దు. రాబోయేటటువంటి ఫంక్షన్లకి తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ఆఫర్ వస్తుంది కాబట్టి ఇప్పుడే పర్చేసింగ్ చేసుకోండి. ఐదు వందల రూపాయలు సాఫ్ట్ పట్టు. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ కాన్సెప్ట్ తో వచ్చేస్తాయి. ఇక బ్లౌజ్ చూడండి, ఇక్కడ మీరు మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఇదిగోండి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసి బుటా కూడా ఇచ్చేసాడు. ఇదిగోండి కాపర్ బుటా ఇచ్చాడు. చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉందండి ఐటమ్ అయితే. Don't miss it. ఎందుకంటే మీకు ఇలాంటి మంచి ఐటమ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ మా దగ్గర పర్చేసింగ్ చేసుకోవాలి. ఇలాంటి మంచి ఐటమ్ ఇస్తేనే కదా మేడం మీరైనా మా దగ్గర మళ్ళీ కొనుక్కునేది. అందుకే చెప్తున్నాను కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మన దగ్గర బెస్ట్ ఆఫర్ బెస్ట్ ప్రైస్ తో అనేది ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే వాట్సాప్ స్టేటస్ లో కూడా మీకు అందుతాయి. WhatsApp community link, channel link మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.